అందరికీ నమస్కారం. Welcome to our channel. Analyst Madhusudhan Reddy గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అమ్మా.
సార్, నాకు ఎప్పటి నుంచో ఒక చిన్న డౌట్ సార్. మన తెలుగు క్యాలెండర్లో కొన్ని పేర్లు ఉంటాయి, విద్య, తదియ, చవితి అని పేర్లు ఉంటాయి. అసలు ఇవి ఏంటి సార్?
అవి ఏంటి అంటే మన పూర్వకాలంలో పెద్దోళ్ళు ఆ క్యాలెండర్, ప్రతి క్యాలెండర్లో 1 2 3 4, తెలుగులో 1 2 3 4 అంటాం కదా. అట్లా మనకి గతంలో అవి నెంబర్లు అమ్మాయి. అవి ఏమి చెడ్డది మంచిది అని కాదు, నెంబర్ సిస్టమ్ అది.
నెంబర్స్.
మనం 1 2 3 4 అని మనం ఆంగ్లేయుల నుంచి ఎలా నేర్చుకున్నామో అలాగే వాటిని ఏంటంటే చంద్రుడిని మన ఋషులు మునులందరూ కూడా చంద్రుని చూసి లెక్కగట్టారు. రోజులు, భూమి వైశాల్యం, భూమికి చంద్రుడికి దూరం, తద్వారా ఎలా మారతాయి, ఋతువులు ఎలా ఉంటాయి, ఋతు పరిమాణం ఏంటి, ఇవన్నిటిని లెక్కగట్టడానికి చాంద్రమానము అంటారు. ఈ చాంద్రమానంలో నెంబర్లు చెప్తా వరుసగా. పాడ్యమి అంటే 1, తర్వాత విధియ అంటే 2, తదియ అంటే 3, చవితి అంటే తిట్టు కూడా వస్తుంది పల్లెల్లో, నా చవితి అంటారు ఆడవాళ్ళు తిట్టుకుంటున్నప్పుడు అనుకుంటారు.
4. ఓకే.
చవితి అంటే 4, అర్థమైందా? పంచమి అంటే పంచ అంటే 5, 5 నెంబర్ 5.
5, 5,
సర్వ షష్ఠి అంటారు, సర్వ సప్తమి 7, సప్తపది అంటారు.
6, 7,
పెళ్లి చేసుకున్నప్పుడు సప్తపది అని 7 అడుగులు, 7 అడుగుల సంబంధం అని అంటారు చూసావా?
7.
అది సప్తమి అంటే 7. అష్టమి, కృష్ణుడు పుట్టింది 8వ తేదీ, అష్టమి అంటే 8, అష్టభుజి అంటారు తెలుగులో, అంటే 8 భుజాలు ఉంటాయి.
ఓకే, అందుకే అష్టమి.
అష్టమి అంటే 8. నవమి అంటే నవరాత్రులు అంటారు 9.
9, 9,
నవమాసములు 9.
9,
నవ అంటే 9, నవగ్రహములు అంటే 9 గ్రహాలు అట్లా అన్నమాట.
9.
తర్వాత దశమి, దశ అంటే 10. సో దశ, దశాబ్ద కాలం అంటారు కదా, 10 సంవత్సరాలు. అట్లా దశమి అంటే 10.
10.
ఇక్కడ ఏకాదశి అంటే 10కి 1 కూడా అండి.
ఓకే.
ఏకాదశి 10కి 1 కూడితే 11.
11,
తర్వాత ద్వాదశి అంటే 10కి 2 కూడా ఉన్నాయి, 12.
12,
తర్వాత త్రయోదశి 10కి 3 కూడా అండి, 13.
13,
చతుర్దశి అంటే 10కి 4 కూడితే 14.
14,
తర్వాత ఒకసారి పూర్ణిమ, ఒకసారి అమావాస్య, అట్లా 15 15 కలిపితే 30 రోజులు ఒక నెల.
అమావాస్య.
ఇట్లా చాంద్రమానంలో నెంబర్లో అవి మంచి చెడులు కాదు, మన పూర్వీకులు వాడినటువంటి అప్పట్లో అక్షరాల్లోనే రాసేవారు లెక్కలన్నీ.
నెంబర్.
ఆ లెక్కల త్వరలో మన మీడియా ద్వారా మొత్తం బయట పెడతా.
అంటే అక్షరాల్లో ఉన్న లెక్కలో త్వరలో ఎపిసోడ్ స్టార్ట్ చేస్తా, మన Popcorn Media తెలుగు ప్రేక్షకులకి అందరికి వివరిస్తా. అందువల్ల అంటే ఇవన్నీ నెంబర్ సిస్టమ్. అంటే ఇది మంచిది చెడు వారాలు కాదు. చాలామంది పల్లెలు ఒరే ఇవాళ పాడ్యమి పోవద్దురా అని అంటుంటారు కదా, ఒరే ఇవాళ అమావాస్య రోజు ఎట్ట పోతారు అంటుంటారు. అంటే ఇవన్నీ అభూత కల్పనలు, అది సిస్టమ్, నెంబర్ సిస్టమ్.
అండ్ అలాగే ఇంకొక డౌట్ సార్, మనం సోమవారం, మంగళవారం, బుధవారం అంటాం కదా, ఇప్పుడు మనం సండే, మండే, సోమవారం, మంగళవారం ఇలా పిలుచుకుంటున్నాం.
చెప్పమ్మా.
పూర్వకాలం వీటిని ఎలా పిలిచేవారు అసలు?
ఓహో అట్లానా, ఇట్లా తిప్పినా మంచి చిరుకులో పెట్టేసావు నన్ను. ఇప్పుడు ఆదివారం అందరికీ అనుకూలమైన వారం అంటారు. పల్లెల్లో వ్యవసాయ పని చేసే వాళ్ళకి ఆదివారం ఉండదు, సోమవారం ఉండదు, వాన పడిన రోజు పని ఉంటుంది, ప్రతిరోజు పల్లెల్లో పని ఉంటుంది. కాబట్టి వాళ్ళు పశువులు ఉంటాయి, వాళ్ళు అన్నీ ఉంటాయి కదా. ఆదివారం ఏంటంటే ఒక సెలవు దినం, అది యూరప్ నుంచి వచ్చిన కల్చర్, హాలిడే కాదమ్మా అది. ఆదివారం కూడా ఒక మంచి వారమే. రవివారము అంటారు. ఆదివారాన్ని ఏమంటారు అంటే రవి అంటే సూర్యుడికి సంబంధించినటువంటి ఆదివారము రవివారము.
రవివారము.
తర్వాత సోమవారము, దాన్ని ఏమంటారంటే ఇందువారము. ఏమంటారు?
హిందూ వారము.
ఇందువారము. ఇందు అనే తెలుగులో పేర్లు అమ్మాయిల పేర్లు పెట్టుకుంటారా లేదా, అది ఇందువారము. తర్వాత మంగళవారం కుజవారము అంటే అర్థమైందా? కుజ దోషాలు అంటారు చూసావా, ప్రధానంగా అక్కడ వచ్చేస్తుంది. మంగళవారం పూట పుట్టిన వాళ్ళకి ఉంటుంది కుజ దోషం ఎక్కువ, అంటే కుజవారము అంటారు మంగళవారాన్ని. బుధవారం పుట్టిన వాళ్ళని ఏమంటారు తెలుసా? సౌమ్యవారము అంటారు. ఏంది? సౌమ్యవారము. తర్వాత అదే గురువారం, దీన్ని శ్రీకాకుళంలో లచ్చవారం అంటారు గురువారాన్ని. శ్రీకాకుళం ఎప్పుడన్నా ఉత్తరాంధ్రలో పోతే లచ్చవారం, లచ్చవారం లక్ష్యం వచ్చిందో అంటుంటారు అనమాట. ఈ గురువారాన్ని ఏమంటారంటే బృహస్పతి వారము అంటారు.
ఓకే.
తర్వాత శుక్రవారం, శుక్రవారము అండంగానే మనకేంటంటే మహాలక్ష్మీదేవికి సంబంధించిన ఆ రోజు డబ్బులు ఎవరు ఊరికి, అందుకే మహాలక్ష్మి భృగువారము అంటారనమాట. భృగు మహర్షి పేరు మీద వస్తుంది అది భృగువారము. తర్వాత శనివారం, శనివారం ఏంటంటే మందవారము అనేవాళ్ళు. ఇప్పుడు వరుసగా చెప్తానండి. రవివారము, ఇందువారము, కుజవారము, సౌమ్యవారము, బృహస్పతి వారము, భృగువారము, మందవారము.
ఓకే.
అందువల్ల ఏంటంటే మన ఛానల్లో అప్పుడప్పుడు ఇటువంటి తమ్మునీళ్ళు ప్రయోగిస్తా తెలుసుకుంటారు అని చెప్పి వారాలకు సంబంధించిన అది. అదేవిధంగా మనకి తెలుగులో నెలలు ఉంటాయి. ఈ నెలలకు సంబంధించినటువంటి 12 నెలల పేర్లు కూడా మన అందరికీ తెలుసు, చిన్నప్పుడు చదువుకున్నాం. చైత్రము, వైశాఖము, ఈ రెండు మాసాలు కలిపి వసంత ఋతువు అంటారు.
చైత్రమాసము, వైశాఖ మాసము, ఈ రెండు మాసాల మధ్య ఉండే ఒక ఋతువు ఉంటుంది. 12 నెలల్లో 12 మాసాల్లో 6 ఋతువులు ఉంటాయి. ఈ 6 ఋతువుల్లో వసంత ఋతువు. ఈ వసంత ఋతువులో వెన్నెల అందంగా అవుపడుతుంటే ఈ నక్షత్రాలు తారల చుట్టూ తారలన్నీ చేరి చంద్రుడి చుట్టూ ఆట ఆడుకుంటుంటాయి అన్నమాట. ఆయనేమో చంద్రుడేమో కృష్ణుడిలాగా, వీళ్ళేమో గోపికల్లాగా. తారలు అంటే నక్షత్రాలు అని అర్థం. నక్షత్రాలు అనేవి సూర్యుడి కాడికి చాలా పెద్దయి కాబట్టి లాంగ్ డిస్టెన్స్లో ఉంటాయి. కాబట్టి మనం నక్షత్రాలు అనుకుంటే సూర్యుడి కాడికి చాలా పెద్దయి నక్షత్రాలు. ఇది సైన్స్ చెప్తున్న నిజం. తర్వాత జ్యేష్టం ఆషాఢం. ఈ జ్యేష్ఠ మాసం ఆషాఢ మాసం ఏదైతే ఉందో గ్రీష్మ ఋతువు.
ఓకే.
గ్రీష్మ ఋతువులో ఏముంటాయంటే ఎండలు అధికంగా కాస్తూ ఉంటాయి. ఈ గ్రీష్మము అనగానే ఎండలు అధికంగా కాసేటటువంటి ఋతువు గ్రీష్మ ఋతువు. ఈ రెండు ఋతువులు వసంత ఋతువుని గ్రీష్మ ఋతువుని కలిపి ఎండాకాలం అంటాం.
ఓకే.
కాలాలు 3: ఒకటి ఎండాకాలం, 2 వర్షాకాలం, 3 శీతాకాలం. ఇప్పుడు నీకేం చెప్పాను? చైత్రమాసము, వైశాఖ మాసము, జ్యేష్ఠ మాసము, ఆషాఢ మాసం. ఈ 4 మాసాలు, ఫస్ట్ 2 మాసాలు వచ్చి వసంత ఋతువు ఒకటి, రెండోది గ్రీష్మ ఋతువు. ఈ గ్రీష్మ ఋతువుని వసంత ఋతువు గ్రీష్మ ఋతువును కలిపేమంటారు? ఎండాకాలం అంటారన్నమాట.
ఓకే.
తర్వాత మనకి పెళ్ళిళ్ళ సీజన్, జంటలు కలుసుకునే సీజన్, అమ్మాయిల అబ్బాయిలు కలుసుకునే సీజను, మూడు ముళ్ళ బంధం, ఏళ్ళకి ఉంగరాల బంధం కాకుండా మూడు ముళ్ళ బంధానికి మూలమైన మాసం శ్రావణ మాసం.
శ్రావణ మాసం.
శ్రవణానందం, చెవులతో శ్రవణానందం. అట్లా ఈ శ్రావణ మాసం భాద్రపద మాసాన్ని వర్ష ఋతువు, వర్షాలు అధికంగా కురిసేటటువంటి ఈ రెండు మాసాలను ఏమంటారంటే వర్ష ఋతువు అంటారు.
వర్ష ఋతువు.
శ్రావణ మాసం, భాద్రపద మాసం. అందుకని ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదా. తర్వాత ఆశ్వీజ మాసం కార్తీకం. కార్తీక మాసం తెలుసు కదా. ఆరనీకు మాయి దీపం కర్పూర దీపం పాటలు పాడుకుంటారు చూసినా, వనభోజనాలు కూడా జరుగుతాయి కార్తీక మాసంలో. అందువల్ల ఆశ్వీజం కార్తీకం. ఇక్కడేంది శరదృతువు. ఇక్కడ కూడా వెన్నెలు అద్భుతంగా అవపడుద్ది, వెన్నెలు చాలా బాగా అవపడుద్ది, భూమికి దగ్గరగా అవపడతాడు. శరద్ ఋతువులో చంద్రుడు భూమికి దగ్గరగా ఉంటాడు, అక్కడేమో దూరంగా ఉంటాడు వసంత ఋతువులో. శరద్ ఋతువులో చంద్రుడు భూమికి దగ్గరగా ఉంటాడు.
ఓకే.
కాబట్టి ఆశ్వీజం కార్తీకం ఈ రెండు మాసాలని శరద్ ఋతువు అంటారు. నేనేం చెప్పాను? శ్రావణ మాసం భాద్రపదం వర్ష ఋతువు అని చెప్పాను. ఆశ్వీజం కార్తీకం ఏమని చెప్పాను? శరద్ ఋతువు అని చెప్పాను. ఈ 4 మాసాలు వర్షాకాలం.
ఓకే.
అర్థమైందా? పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి, పాడి పంటలు బాగా నాటుకుంటుంటారు, డ్యాములు పుష్కలంగా, వరదలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. తర్వాత మార్గశిరం పుష్యం, మార్గశిరం పుష్యం, మార్గశిర మాసము పుష్యమాసం, ఈ రెండు కలిపి హేమంత ఋతువు అంటారు. ఏమంటారు?
హేమంత ఋతువు.
తర్వాత మాఘం పాల్గొనం, ఇది శశిర ఋతువు.
శశిర ఋతువు.
శశిర ఋతువు అంటారన్నమాట. మాఘమాసంలో కూడా పెళ్ళిళ్ళు దుమ్ము దుమ్ముగా అవుతుంటాయి. మాఘమాసం ఎప్పుడొస్తుందా అనే పాట ఉంటుంది సినిమాల్లో, సాగు ఉంటాయి అన్నమాట. ఎందుకు పాడారు? మాఘమాసంలో పెళ్ళిళ్ళు అధికంగా అవుతాయి, రెండోది శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు అధికంగా అవుతాయి కాబట్టి ఆ పాట ఉంటుంది కదా. అందువల్ల మాఘమాసం, మాఘం పాల్గొనం, శిశిర ఋతువు, శశిరేఖ పరిణామం అనే పరిణయం తెలుసు నీకు? శశిరేఖ పరిణయం విన్నావు ఎప్పుడన్నా?
విన్నాను.
ఎక్కడ వస్తుంది సందర్భం చెప్పు నాకు.
సందర్భాల్లో విన్నా, శశిరేఖ పరిణయము సినిమా, సీరియల్స్ ఇలా విన్నా అంతే.
విన్నాకే తెలుసుకోవాలమ్మా కొన్ని. శీతాకాలం అంటారు ఏమంత ఋతువుని, శిశిర ఋతువుని శీతాకాలం. అర్థమవుతుందా? ఈ రెండు ఋతువులను కలిపి శీతాకాలం. 12 మాసాలు, చైత్రం మొదలుకొని పాల్గొనం వరకు 6 ఋతువులు, 3 కాలాలు. మన పూర్వీకులు ఎంత విజ్ఞానాన్ని మనకు అందించారో చూసావా? శశిరేఖ పరిణామం అంటే సుభద్ర కొడుకు ఎవరు? అర్జునుడు, సుభద్ర భార్యాభర్తలు. అర్జునుడు కొడుకు ఎవరు? అభిమన్యుడు.
ఓకే.
అభిమన్యుడు భార్య పేరు శశిరేఖ.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే రాజ్యం కోల్పోయిన తర్వాత అర్జునుడు వాళ్ళు శశిరేఖని ఏరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తారు. శశిరేఖ ఎవరు? బలరాముడు యొక్క కూతురు. ఈ బలరాముడు, ఈ అభిమన్యుడు ఉన్న చూసావా, వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటే పెళ్లి చేసుకోవాలనుకుంటే ఒప్పుకోరు, వాళ్ళకి ఆస్తులు లేవని. అప్పుడు ఏం జరగద్దంటే శ్రీకృష్ణుడు పాత్ర, బలరామకృష్ణుడు, బలరాముడు కృష్ణుడు అంటే వీళ్ళెవరు? యాదవులు. బలరాముడు కృష్ణుడు ఎవరు? యాదవులు. వాళ్ళెవరు? ఆర్యులు. ఎవరు? పాండురాజు, ధృతరాష్ట్ర మహారాజుల వాళ్ళ ఆర్యపుత్రులు. ఆర్యులు యాదవులతోటి అంటే చూసావా, ఆ రోజుల్లో కులతత్వం లేదు చూడు. అంటే యాదవుల రక్షణార్థం కాపాడినోడు ఎవరు? యాదవులు.
ఓకే.
వాళ్ళు ఆర్యులు. అంటే ఆర్య క్షత్రియ రాజులు ఆర్యులు. ఎవరు? మన భీష్మ పితామహుడు, పాండురాజు, ధృతరాష్ట్ర మహారాజు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవుడు, అటుపోతే దుర్యోధన, దుశ్శాసన, వాళ్ళ 101 మంది వాళ్ళ ఆర్యులు.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే ఈ శకుని మామ అంటాడు కదా, వాని శని మామ అంటారు.
అవును.
అసలు పేరు శకుని.
శకుని.
ఆ శకునికి ఎవరు శత్రువులు? పాండవులు శత్రువులే, కౌరవులు శత్రువులు. ఇద్దరిని సంహరించడం కోసం వాళ్ళ నాన్న పాచికలు అనేటటువంటి ఒక కళ నేర్పించాడు. ఇప్పుడు మన స్టార్ ఛానల్లో చూస్తాం కదమ్మాయి, తలకాయ ఉన్నట్టు లేనట్టు. ఇప్పుడు కొన్ని ఛానల్లో చూస్తారా మహేంద్రజాలం, ఇంద్రజాలం. ఆ మహేంద్రజాలాన్ని అతనికి నేర్పించాడు. అంటే మనం ఆయన వేసాడు అనుకో, ఆడ రెండే ఉంటే కానీ కానీ కనికట్టు ఇంద్రజాలం మహేంద్రజాలంతో వాళ్ళ రాజ్యాలు ఓడగొడతాడు, వాళ్ళ తర్వాత కురుక్షేత్రాన్ని చేసి సర్వనాశనం చేసేస్తాడు అనమాట. అంటే ఎందువల్ల ఏంటంటే వాళ్ళ గతంలో వాళ్ళ కుటుంబానికి చేసిన అన్యాయాన్ని అవుటేడైతేనేమో శకుని విఘ్నతో కురువంశం నిర్వంశం చేసేసింది అనమాట. వాళ్ళకి ఈ అమ్మాయినిచ్చి వాళ్ళకి చేసుకుంటే ఎవరిని శశిరేఖని వాళ్ళకి చేసుకున్నాం అనుకుంటే మనకి ఈ పాండవులకి ఇద్దరం కలిస్తే పాండవులు సునాయాసంగా జయించండి అంటే శ్రీకృష్ణుడు చక్రం తిప్పి ఈ మాయా మొత్తం చేసి వాళ్ళకుంటాడు. ఘటోత్కచుడు అని ఉంటాడు. ఎప్పుడన్నా చూడు మాయబజార్ సినిమా భలే ఉంటుంది. ఘటోత్కచుడు అని ఉంటాడు. ఘటోత్కచుడు భీముని కొడుకు. ఆ భీముడు లవర్ కొడుకు అని చెప్పాలి, మీకు అర్థం కావాలంటే ఈనాటి జనరల్లో భీముడి లవర్ కొడుకు అనమాట ఘటోత్కచుడు అనమాట. ఈ ఘటోత్కచుడు ఏం చేసిండంటే అద్భుతంగా పాత్ర పోషిస్తాడు ఘటోత్కచుడు. ఎందుకంటే ఈ శకుని కౌంటర్ అతనికి ఇంద్రజాలం మహేంద్రజాలం అతనికి తెలుసు, మాయ చేయటం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఇంద్రజాలం మహేంద్రజాలం అతను ఘటోత్కచుడు గచ్చు పిండం అనమాట. ఇక్కడ శకుని ఉంటాడు, ఇంద్రజాలం మహేంద్రజాలం నేర్చుకున్నాడు. అందువల్ల ఏంటంటే ఈ రెండు కలిపేసి అప్పుడు ఘటోత్కచుడు ఏం చేస్తాడంటే శ్రీకృష్ణుడు ఘటోత్కచుడు కలిసి ఎవరికి పెళ్లి చేస్తారు?
శశిరేఖకి
అభిమన్యుడికి. అభిమన్యుడు ఎవరు? తమ్ముడు అవుతాడుగా. భీముడు కొడుకు ఎవరు? ఘటోత్కచుడు.
ఓకే.
అర్జునుడు కొడుకు ఎవరు? అభిమన్యుడు. అభిమన్యుడికి శశిరేఖనిచ్చి చేసింది ఎవరు? అన్నే కదా, ఘటోత్కచుడు అన్నర్స్ అవుతాడు కదా. అందువల్ల ఇలా ఉంటుంది మన ఇతిహాసం చాలా బలమైంది తల్లి. అందువల్ల నేను అంటుండేది ఏంటంటే, మనం అనుకున్నది ఏంటంటే ఫైనల్గా ప్రతి దేవుడి దగ్గర ఆయుధాలు ఉంటాయి, అర్థమవుతుందా?
అవును.
ఇప్పుడు రాముడు చేతిలో ఒక ఆయుధం ఉంటుంది, అదేవిధంగా శివుడి చేతిలో ఒక ఆయుధం ఉంటుంది. వాటి పేర్లు ఏంటి సార్ అని అడగాలనుకున్నాను, అంతే కదా.
నేను అదే అడుగుదాం అనుకున్నా, మీరే చెప్పేస్తున్నారు నన్ను.
ఏంది అడుగు, నువ్వేం అడగాలనుకుంటావు? అడుగు నన్ను చూద్దాం.
అదే అడుగుదాం అనుకున్నా, మీరే చెప్పేశారు కదా.
అడగండి, అడగండి చూద్దాం ఎలా అడుగుతారు అడగండి.
అదే ఇప్పుడు దాకా ఇప్పుడు నేను అడిగిన అన్ని బాగానే చెప్తున్నారు కదా డీటెయిల్స్గా. ఇప్పుడు పూర్వం మన దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళ చేతిలో ఆయుధాలు ఉంటాయి, వాటిని అసలు ఒరిజినల్ వాళ్ళ నేమ్స్ ఏంటి? ఇప్పుడు రాముడి చేతిలో ఏముంటుందంటే మాకు తెలిసినంత వరకు బాణం ఇట్లా పిలుస్తాం మేము.
యారో.
ఇప్పుడు కాకుండా పూర్వకాలం వాటికి అస్సలు పేర్లు ఏముండేవి?
నేను వేదాంతిని కాదు, వేదాలు నాకు తెలియవు, శాస్త్రాలు నాకు తెలియదమ్మా,
ఎందుకు తెలియదు మీకు? మీకు అన్నీ తెలుసు, తెలియదు అంటారు అంతే.
నాకు తెలియదు.
అన్నీ తెలియకుండానే ఇప్పుడు దాకా ఇన్ని చెప్పారా మాకు?
కానీ ఏదో మా గురువులు నాకు నేర్పించి నీ దగ్గర వాగుతున్నా.
అందులోది ఇంకొంచెం చెప్పండి మా ప్రేక్షకులకి.
ఒక 15 చెప్తా ఇవాళ.
చాలు.
వాటిల్లో ఒకటి ఏంటంటే ఒకటేంటంటే శ్రీరాముడు ధనస్సు, కోదండరాముడంట అమ్మలాల అని పాట పాడుకుంటారు కదా, దాంట్లో ఉంది ఆన్సర్ కోదండం.
చెప్పండి. కోదండం,
శ్రీరాముడు ధనస్సు పేరేంది?
కోదండం.
అయిపోయిందా?
ఓకే.
శివుడు ఇల్లు, శివుడి చేతిలో విల్లు ఉంటుంది.
ఓకే.
ధనస్సు అన్నా బాణం అన్నా విల్లు అన్నా ఇవన్నీ ఒకే పేర్లు.
ఓకే.
శివుని విల్లు పేరు పినాకం.
పినాకం.
నా కొడుకు పేరు అదే, పినాక సాయి చంద్రబోసుడి పేరు. అందువల్ల ఏంటంటే పినాకపాణి అనే ఆయన పెద్ద ఆయన ఉన్నాడు మనకి, పద్మశ్రీ అవార్డు వచ్చిన ఆయన. పినాక ఎక్స్ప్రెస్ ఉంది కదా, విజయవాడ నుంచి చెన్నై పోద్ది, చాలా గొప్ప పేరు అది. తర్వాత పెన్నా నదిని కూడా పినాకిని అని పిలుస్తారు, పినాకిని అంటారు.
ఓకే.
పెన్నా నదిని ఏమంటారు?
పినాకిని.
మరో పేరు పినాకిని. తెలుసుకొని అందరిది. తర్వాత అర్జునుడి శంఖం పేరు.
ఓకే.
అర్జునుడి చేతిలో శంఖం ఉంటాం, శంఖం పూరిస్తారు కదా, సమరం.
శంఖం ఉంటుంది.
సమర బేరి అంటే యుద్ధం చేసేటప్పుడు సమర బేరి మోగిస్తారు, డోలు కొడతారు, డ్రమ్ము పేరు సమర బేరి. అట్లాగే అర్జునుడి యొక్క శంఖం పేరు దేవదత్తం.
దేవదత్తం.
దేవదత్తం. తర్వాత విష్ణుమూర్తి గద పేరు. విష్ణుమూర్తి చేతిలో గద ఉంటుంది. విష్ణుమూర్తి పెద్ద పటం చూడండి, ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క ఆయుధం ఉంటుంది. విష్ణుమూర్తి గద పేరు కౌమోదికి. కౌమోదికి అంటారు దాన్ని, మోదికి.
కౌమోదికి. ఓకే.
తర్వాత శ్రీకృష్ణుడి శంఖం పేరు. శ్రీకృష్ణుడి చేతిలో ఒక శంఖం ఉంటుంది. యుద్ధం చేసేటప్పుడు సైరన్ వస్తారు కదా, పాంచజన్యం.
ఓకే.
ఈనాడు పేపర్లో పాంచజన్యం ఎలక్షన్ అప్పుడు వేస్తారు. అంటే యుద్ధం జరగద్దు కదా, వారుని సమర శంఖం పూరించారు, సమర శంఖం, ఎలక్షన్ శంఖం.
పాంచజన్య.
అందుకని ఈనాడు రామోజీరావు గారు ఈనాడు పేపర్లో ఒక పేపర్ వేసేవాడు, ఎలక్షన్ వస్తుందంటే పార్లమెంట్ ఎలక్షన్ కానీ, దాన్ని ఏమంటారంటే పాంచజన్యం.
ఓకే.
శ్రీకృష్ణుడి చేతిలో ఉన్న శంఖం పేరు ఏంటంటే అర్జునుడి ధనస్సు పేరు.
పాంచజన్య.
అర్జునుడి ధనస్సు పేరు ఏంది? గాండీవం.
ఓకే.
అర్జునుడి చేతిలో ఉండే ధనస్సు పేరు ఏంది?
గాండీవం.
గాండీవం. తర్వాత విష్ణుమూర్తి ధనస్సు పేరు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న ధనస్సు పేరు శార్ఘం.
ఓకే.
చూసారా? అంటే వాళ్ళకు ఒక్కొక్క ఆయుధానికి వాళ్ళ పేరు. ఇప్పుడు శార్ఘం అని పెట్టుకున్నాడు విష్ణుమూర్తి, అర్జునుడేమో గాండీవం అని పెట్టుకున్నాడు, శ్రీరాముడు పేరులో ఉండే ధనస్సు పేరేమో కోదండం అని పెట్టుకున్నారు, శివుడి చేతిలో విల్లు పేరు పినాకం అని పెట్టుకున్నారు. అయిపోయిందా? ఇప్పుడు నారద మహర్షి ఉంటాడు, ఇద్దరి మధ్య లోక కళ్యాణం కోసం చేస్తున్నాను అంటాడు. తగాద పెట్టించేసి లోక కళ్యాణార్థం నారద మహర్షి వీణ వాయిస్తాడు సంగీతంతో. ఆ వీణ పేరు ఏం పేరు? మహతి. ఇప్పుడు మహతి ఆడిటోరియం అని పేరు పెట్టారు సినీ కళాకారులు అందరూ కలిసి.
అవును. అవును.
అంటే సంగీతానికి సంబంధించినటువంటి వాయిద్యం కాబట్టి నారద మహర్షి చేతిలో ఉన్న వీణ పేరు మహతి, కాబట్టి మహతి ఆడిటోరియం అని ఆ విధంగా పెడతారు అనమాట.
ఓకే. మహతి. ఓకే.
తర్వాత సీతమ్మ శిరోభూషణం.
ఓ.
శిరము అంటే తల, తల మీద పెట్టుకునేవాళ్ళు శిరోభూషణం అని తల మీద ఒకటి ఉంటుంది అనమాట, పాపటి పిల్లలాగా ఉంటుంది కదా, దాన్ని ఏంటో తెలుసా? చూడామణి.
ఓకే, చూడామణి.
ఏంది? సీతమ్మకు చేయిస్తిని చింతాకు పతకము రామచంద్ర అని భక్త రామదాసు కంచెర్ల గోపన్న అనే కాలంలో తహసీల్దార్ ఉండేవాళ్ళు. అంటే అక్కన్న మాదన్న అని ఇద్దరు మంత్రులు ఉండేవాళ్ళు.
ఓకే.
వాళ్ళ మేనల్లుడు ఎవరు? కంచెర్ల గోపన్న. ఉద్యోగం వేయించారు వాళ్ళు. అప్పుడు ఆయన భద్రాచలం రాములవారు భక్తులుగా ఉండి ప్రజల దగ్గర విరాళ సేకరించి గుడి కట్టిస్తే కొంతమంది ఏం చేశారు, అతను ఏదో తప్పు చేశాడు, డబ్బులు దొంగలిచ్చారని మనకి గోల్కొండ పోతే రామదాసు బందిఖానాలు అవపడుద్ది. అక్కడ పెట్టినప్పుడు ఆ బందిఖానాలో పాడతాడు పాటలు, నేనే ఆడ తిన్నాను రామచంద్ర డబ్బులు మొత్తం మీ ఆవిడికి చింతాకు పథకం చేయిస్తేనే నీకు దానికి ఇన్ని వరాలయ్యా అన్ని. అప్పుడు వరాలు అనేవాళ్ళు అనమాట.
వరాలు.
అప్పుడు పాట పాడతా ఉంటే అప్పుడు రాముడు ఏరే రూపంలో వచ్చేసి నిజాం నవాబుకు డబ్బులు కట్టేస్తాడు అనమాట. అప్పుడు కళ్ళు తెరుచుకుంటాడు నిజాం నవాబు. రాముడు వచ్చినప్పుడు అప్పుడు భక్త రామదాసు ఒక పాట పాడతాడు. భక్త రామదాసు అంటే అసలు పేరు కంచెర్ల గోపన్న. ఆ గోపన్న అంటే రాముడికి భక్తుడు కాబట్టి భక్త రామదాసు అంటారనమాట.
ఓకే.
మీ రాజులు రాజులు ఒకటైపోయారు నాయన, నువ్వు రాజుడివేను ఈయన రాజేను, మీరు ఒకటే మధ్యలో నన్ను బలి చేసినారా అని చెప్పి రాముడిని తిడతా పాడతాడు ఒక మూమెంట్లో కంచెర్ల గోపన్న. అవన్నీ ఎందుకు కానీ పెద్ద పెద్దయ్యా ఇప్పుడు ఊరికి కావాలి ఎన్ని. సీతమ్మ తల్లి శిరోపోషణం ఏంది? చూడామణి.
ఓకే.
పేర్లు వింటుంటారు అప్పుడప్పుడు, కానీ అవి ఎక్కడి నుంచో తెలియదు చాలామంది.
తెలియదు.
విష్ణుమూర్తి రత్నం పేరు, ఏళ్ళు ఉంగరం పెట్టుకుంటారు కదా పచ్చలని అయ్యని, కౌస్తుభం.
ఓకే.
విష్ణుమూర్తి యొక్క రత్నం కౌస్తుభం.
ఓ.
ఈ మనకి ఆయన పేరేం పేరా? ఎంకన్న పైన ఉండు కదా ఏడుకొండల మీద, ఇద్దరు పిల్లల ముద్దులు మొగుడు ఆయన. ఎవరు ఆయన? చిన్నోడు కాదు, సామాన్యుడు కాదు. ఆయన పద్మావతి ఉండంగానే ఆయన బీబీ నాంచరమ్మకు లైన్ వేసిండు ఆయన పెద్ద ఆయన. కాబట్టి ఆయన చూడు కులాలకు అతీతంగా సమానంగా. అందుకని ముస్లిమ్స్ ఏ మా ఇంటి అల్లుడు అంటుంటారు వెంకటేశ్వర స్వామిని.
ఓకే.
ముస్లిమ్స్ ఏమంటారు?
మా ఇంటి అల్లుడు.
మా ఇంటి అల్లుడు అని చెప్తాడు. భూదేవి శ్రీదేవి ఆయన ఉండంగానే ఏం చేసిండు ఆయన? బీబీ నాంచారమ్మకు మంచి లవర్ వెంకటేశ్వర స్వామి. డబ్బున్నోడే కాదు ఆయన, చిన్నోడు కాదు, మంచి బెస్ట్ లవర్ ఆయన. ఇప్పుడు శివుడు కూడా మంచి లవరే అమ్మాయి, పక్కన పార్వతమ్మ, నెత్తిన గంగమ్మ, అందువల్ల శిరమున గంగమ్మ, ఆయన బెస్ట్ లవరే.
అంటే వాళ్ళు దేవుళ్ళు కాబట్టి చేస్తే తప్పులేదు, అదే ఇప్పుడు ప్రజలు చేస్తే ఊరుకుంటారా?
తప్పు కాదమ్మా, వాళ్ళు బెస్ట్ లవర్స్. తర్వాత ఇష్టమూర్తి మూల పేరు, ఇష్టమూర్తికి అసలు పేరేంటి అనేది తెలుసుకోవాలి.
ఓకే.
వైజయంతి. ఇప్పుడు విన్నావా వైజయంతి మూవీస్ అని చూడండి, అసలు పేరు అది ఇష్టమూర్తికి ఇంకో.
వైజయంతి మూవీస్ వైజయంతి.
తర్వాత దేవేంద్రుని ఆయుధం ఏంది? దేవేంద్ర ఆయుధం. దేవేంద్రుడి కాడ అసలు సిసలైన ఆయుధం ఉంటుంది, వజ్రాయుధం.
శివుని ఆభరణాల పేరు, శివుడు మెళ్ళ ఆభరణాలు ఉంటాయి కదా, శివుడి కాడే ఉంటుంది బూడిద తప్ప నాగాభరణాలు, నాగుబొమ్మలు మెళ్ళ ఉంటాయి కాబట్టి ఆయనకు రుద్రాక్షలు, నాగుబాము, విభూది.
నాగపాము, నాగపాము అంతే.
మీకు అర్థం కాని ఒకటి ఉందమ్మాయి, శివుణ్ణి చూస్తే అరికాల నుంచి నడిదుట్టు దాకా ఒక తత్వం తెలుసుకోవాలి.
చెప్పండి.
అంటే శత్రువునైనా ప్రేమించు, ఇష్టం ఉంటుంది కదా నాగుబాముకి, అప్పుడు శత్రువునైనా ప్రేమించని దాని అర్థం.
అవును. ఓకే.
రుద్రాక్ష పెట్టుకుంటాడు, చేతికి రుద్రాక్ష కట్టుకుంటాడు. ఎందుకో తెలుసా? ఈ రుద్రాక్షలు ఐరన్ అధికంగా ఉంటుంది. రెండు ఐరన్ ఉంటుంది కాబట్టి బాడీలో వేడిని ఎప్పటికప్పుడు లాగేస్తుంది. బాడీ ఏడిగా ఉంటుంది కదా, హీటిని అబ్జార్బ్ చేసుకుంటుంది, ఏడు తగ్గిపోద్ది.
ఓకే.
అందువల్ల రుద్రాక్ష. రుద్రాక్ష ఏందో తెలుసా? అది ఆయుర్వేదం మొక్క. దాన్ని పెడితే డబ్బులు వస్తాయి ఈ కాదు. నీళ్ళల్లో నానబెట్టుకుని తాగితే ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి ఐరన్ జబ్బు పోద్ది, బాడీలో ఉన్న ఓవర్ హీట్ని తగ్గిస్తుంది.
తగ్గిస్తుంది.
రుద్రాక్షకు ఉండే గుణం అది. ఆయన విభూది పెట్టుకుంటాడు. ఎందుకు పెట్టుకుంటాడు చెప్పండి? విభూది తెలుసా? మనం పోతా పట్టకపోయేది బూడిది కూడా మిగలదరా, ఉన్నన్నాళ్ళు ప్రశాంతంగా బతకంటారా అని చెప్తాడు. నేను చాలా చెప్పగలను శివుడు గురించి ఆ విధంగా. శివుడు నిలువెల్లా తత్వం ఉంటుంది అన్నమాట. అనుకుంటే శత్రువునైనా ప్రేమించండిరా, మనకు హారంలాగా మన చుట్టూ స్నేహితుల్లాగా ఉంటారని చెప్తాడు. రుద్రాక్ష గురించి చెప్పిన, ఇంకోటి ఏం చెప్పాను నేను? బూడిద గురించి చెప్పిన, అడ్డనామాల గురించి చెప్పా.
నా బూడిద.
తర్వాత శ్రీకృష్ణుడు చక్రం పేరు. శ్రీకృష్ణుడు ఆయుధం ఉంటుంది ఆయన చేతిలో, ఒక ఆయుధం, దాని పేరు సుదర్శన చక్రం.
సుదర్శన చక్రం.
నేనే, నాలో ఇద్దరు ఉంటాడు, ఒకరు మాధవుడు ఉంటాడు, ఇంకొకరు సుదర్శనుడు ఉంటాడు. నా పేరు మధుసూదన కదా, మాధవుడు అంటే విష్ణుమూర్తి, సుదర్శనుడు.
సుదర్శన మాధవుడు విష్ణుని.
విష్ణుమూర్తి నేనే, శ్రీకృష్ణుడు నేనే, మధుసూదన. అర్థమైందా? తర్వాత విష్ణుమూర్తి లాంఛనం పేరు. లాంఛనం అంటే వాహనం. గరుడ వాహనమెక్కి గాకునారావయ్య అంటారు జానపదాలు పాడేటప్పుడు.
ఓకే.
గరుడ పక్షి, విష్ణుమూర్తి వాహనం ఏంది?
గరుడ పక్షి.
లాంఛనం అంటే వాహనం. అంటే గరుడ వాహనమెక్కి గాకునారావయ్య అంటారు చూసావా? అట్లా మనకి వినాయక చవితి వస్తుంది కదా, అందువల్ల ఆయన ఆది గణపతి తొలి మంత్రం అయింది కదా, శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతి. ఆయన వాహనం ఏంది?
ఎలక.
ఆయన వాహనం ఏంది? ఎలుక. అందువల్ల ఏంటంటే మన పురాణాల ఇతిహాసాలు మనశ్శాంతితో పాటు మంచిని బోధిస్తాయి కాబట్టి అప్పుడప్పుడు మన ఇతిహాసాలు, మన శాస్త్ర గ్రంథాలు, మన నీతి శతక పద్యాలు రూపాయి ఖర్చు లేకుండా ఆరోగ్యం కావాలంటే వేదాలు చదవండి, అష్టాదశ పురాణాలు చదవండి, నీతి శతక పద్యాలు చదవండి. మనశ్శాంతిగా పిల్ల పాపలతో అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో పరిపూర్ణ జీవితం జీవించమని మన పాప్కార్న్ తెలుగు ప్రేక్షకులకంతా నమస్కరించి ఏడుకుంటున్నాను. జై హింద్.